బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ మంత్రుల ప్రేమాయణం అంటూ మీడియాలో వచ్చిన కథనాలపై మంత్రి Komatireddy Venkata Reddy క్లారిటీ ఇచ్చారు. అసలు ఐఏఎస్ అధికారులను బదిలీ చేసే అధికారం కేవలం సీఎంకే ఉంటుంది అంటూ కూడా ఆయన స్పష్టంగా సమాధానం ఇచ్చారు. ఇటీవల కొన్ని మీడియా ఛానల్స్ లో కథనాలు వచ్చాయి. మంత్రుల ప్రేమాయణం, ఆ ప్రేమలో పడి ఐఏఎస్ అధికారి కావాలన్న చోట బదిలీలు చేస్తున్నారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. దీని మీద ఆయన ఘాటుగా స్పందించారు. భావోద్వేగానికైతే గురయ్యారు మంత్రి Komatireddy Venkata Reddy. నాకు ఉన్న ఒక్కగానొక కొడుకును నేను కోల్పోయాను, అప్పటి నుంచి ఒక ఫౌండేషన్ నడుపుతున్నాను. ఇక మీ కుటుంబంలో కూడా మనుషులు ఉంటారు కదా, మీకు ఒక కుటుంబం ఉంది కదా అంటూ కూడా ఆయన అన్నారు. ఐఏఎస్ అధికారులను బదిలీ చేసే అధికారం కేవలం సీఎంకే ఉంటుంది అంటూ కూడా ఆయన వెల్లడించారు. ఎంతో కష్టపడితే కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కాలేరు, త్వరలోనే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయంటూ కూడా అన్నారు. ఇక దీనిపై సమగ్ర దర్యాప్తు జరపాలి అని ముఖ్యమంత్రిని కోరుతున్నట్టుగా ఆయన వెల్లడించారు. తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేశా, అద్దె ఇంట్లో ఉండి ప్రజలకు సేవ చేశాను అను అంటూ కూడా ఆయన వెల్లడించారు. నా కొడుకును కోల్పోయినప్పుడే సగం చనిపోయా అంటూ భావోద్వేగానికి గురయ్యారు. దయచేసి నన్ను, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టకండి, అయినా ఏది పడితే అది రాస్తామంటే ఆ పైన దేవుడు చూసుకుంటాడు, అసలు ఇది జర్నలిజమేనా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. మొత్తానికైతే Komatireddy Venkata Reddy మంత్రుల ప్రేమాయణానికి సంబంధించిన వార్తల్లో అయితే ఆయన స్పందించినట్టుగా తెలుస్తుంది. ఇక స్పష్టంగా అయితే ఏ మీడియాలోనూ Komatireddy Venkata Reddy అంటూ కూడా కథనాన్ని ప్రచురించలేదు. కానీ దీని మీద Komatireddy Venkata Reddy రియాక్ట్ అయ్యారు, దాని మీద సమాధానం ఇచ్చారు. నా కుటుంబాన్ని లాగకండి అంటూ కూడా ఆయన భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఐఏఎస్ అధికారులను బదిలీ చేసే విషయంలో ఖచ్చితంగా సీఎంకే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. అయితే ఎక్కడా కూడా ఏ మీడియాలో కూడా ఫలానా మంత్రి, ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ అంటూ కూడా కథనాలు రాలేదు. కాంగ్రెస్లోని కొందరు మంత్రులు, కాంగ్రెస్లోని కొందరు మంత్రులకు సంబంధించిన ప్రేమాయణాలు అంటూ కూడా వార్తలు వచ్చాయి. దీని మీద Komatireddy మరి స్పందించడం ఏంటి అనేది కూడా ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా ఉంది.
కాదు, ఏ జిల్లా ఒక మొన్న నిన్న ఈరోజు సోషల్ మీడియాలో ఒకటి రెండు ఛానల్స్లో మహిళా అధికారుల మీద ఒక చెప్పలేని భాషలో రాయడం, అది కూడా నల్గొండ జిల్లా అధికారుల మీద అని చెప్పి ఆ జిల్లా మంత్రి మీద రాయడం, దాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, ఒక మహిళా అధికారులకు అధికారులని ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు తీసుకునే నిర్ణయం. నల్గొండలో నేను వచ్చిన తర్వాత నలుగురు కలెక్టర్లు మారిండ్రు. ఆ కలెక్టర్ల పోస్టింగ్లో కానీ ముఖ్యమంత్రి గారు మా జిల్లానే కాదు ఏ జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ జిల్లా మినిస్టర్లకు ఇన్ఫామ్ చేయరు, మాకు చెప్పి ట్రాన్స్ఫర్ చేయరు. ఒక మొన్న నిన్న ఈరోజు సోషల్ మీడియాలో ఒకటి రెండు ఛానల్స్లో మహిళా అధికారుల మీద ఒక చెప్పలేని భాషలో రాయడం, అది కూడా నల్గొండ జిల్లా అధికారుల మీద అని చెప్పి ఆ జిల్లా మంత్రి మీద రాయడం, దాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, ఒక మహిళా అధికారులకు అధికారులని ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు తీసుకునే నిర్ణయం. నల్గొండలో నేను వచ్చిన తర్వాత నలుగురు కలెక్టర్లు మారిండ్రు. ఆ కలెక్టర్ల పోస్టింగ్లో కానీ ముఖ్యమంత్రి గారు మా జిల్లానే కాదు ఏ జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ జిల్లా మినిస్టర్లకు ఇన్ఫామ్ చేయరు, మాకు చెప్పి ట్రాన్స్ఫర్లు చేయరు. నిన్న ఈరోజు సోషల్ మీడియాలో, ఛానల్స్లో.